సంభావించు రీతి ఒక విధంబుగను, నన్ను గౌరవించు వైఖరి మరి యొక్క విధంబుగను కనపడుతున్నది. కావున నేను వచ్చిన పని తెలిపెదను. బావా, నేను వచ్చి చాలాసేపు అయినదయ్యా. కౌరవ పాండవుల్ కౌరవ పాండవుల్ తెగకు కాలము చేరువయ్యే మాకు మాకు అమ్మారికి కూడా ఎక్కుడకు బంధు సముద్రుడవు నీవుగాన. నీ చేరిక నీ చేరిక మాకు ఇరువురకు క్షేమము కూర్చడిదౌట. సాయము సాయము కోరగయగు తెల్చితిమి గోపకులైక శిరో విభూషణ. బాబా, ఇరువురకు ఇరువురకు సముడవగు నిన్నరసితినే ప్రప్రథమమున
అటులనా
అటుగా సరసిజలోచన మాకు కరపనుకూలుడవు కమ్ము కయ్యమ్మునెడల్.
కురుగంఠీరవా, నీవు చెప్పినది మిగిలి యుక్తయుక్తమునున్నది. సర్వ విధముల మీ ఇరువురుకును సాయము చేయుటకు వాడనే. ఇక ముందు వెనుకలను గూర్చి విచారించుకుందుము బాబా. ముందుగా వచ్చి నీవు ముందుగా వచ్చి నీవు కానీ మును ముందుగా చూడు
హలో
బంధువులన్న అంశమది బానిక నిల్చే.
హలో,
సహాయం సహాయము ఇరువురు చెంగుడబాడి మీకు నైకేశన సైన్య విభాగము అందు మీకు మీకు తగుదారిగై గురుడు. ఒక్క విశేషము ఏమదే తోరుడా తోరుట బాలుని కొమ్ములుగా.
ఏమది బావా? అవురా, ఈ కృష్ణుడేదో మోసము చేయుచున్నాడు.
అది ఏది ఎట్లయినను నాకు వచ్చినదే చాలును.
బావా ధనంజయ, నీ అభిప్రాయమేమి?
బావా, సకల ధర్మ స్వరూపుడు ఒక మీరు వరుడు చెప్పవలసింది ఏమున్నాడు బావా?
అబ్బా, ఆహా, కృష్ణుడెంతటి మోసము చేయిస్తున్నాడు. సేననంతయు అర్జునుడికి. ఆహా, యవశక్తిని పాటుపడి ఇందు అర్జునుడికి భాగము కల్పించుటయే కాక కోరుకునుటలో కూడా ముందుగా అతనికి అవకాశం ఇచ్చియు. బావా ధనంజయ, నీ అభిప్రాయం ఏమి అని అడుగుతున్నావు. ఇప్పుడు ఎవ్వరి అభిప్రాయమైన ఎట్లుండును బావా?
సుయోధన, అటుల కాదు, నీవు స్వతంత్రుడవు,
యథార్థమే బావా, యథార్థమే.
ఇతడు సేవకుడు.
అవును.
అగ్రజును చెప్పు చేతలుపులోనై వర్తడు సేవకుడు, అందులకై వేరుగా అడుగు బలస అది అటుండె. ఇప్పుడు ఇతనుడికే తను మనకు తోచినట్లు భాగం ఏర్పరచి కోరుకుమన ఏదో ఒక విధమున తన కుంభోలు తరంగు గైకొని తనని మీదట అయ్యది ధర్మజనుకు నచ్చనేడల వాసుదేవుడు వంధుకుడయ్యు మమ్ము వంచించే అని అనవచ్చు. అట్టి ఎడ ముమ్మాటికి నేను మీ తమ్మునికి చెప్పి చేసి తినని ప్రత్యుత్తరం ఇచ్చటకు అవకాశం ఉంచుకున్నట్టుగా ఇట్లు చేయవలసి వచ్చే. ఇక ప్రకృతిని విచారించుకుందాము. అన్ని ఎడలను నాకు దీటైన వారు, అన్ని ఎడలను నాకు దీటైన వారు గోపకులు పదివేవుర కుంఠమనుల గలరు, నారాయణాక్షయన్నలరు వారు. వారలక్క వైపు నే ఒక్క వైపు మరియు యుద్ధమునరింత్రవారల బద్ధమెందులకు నే పరమాత్ముడనై యుద్ధము ద్రోవబోవక ఏదో ఏదో మద్బుద్ధికి తోచిన సహాయమనరింతు.
ఔరా, కృష్ణుడు ఎంతటి మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి ఎదరించి ఇప్పట్టున ఈ పన్నిక బండినాడు. ఎంత వెర్రివాడైనా ఇప్పట్టున తన్ను కోరుకొననా ఆయుధము పట్టడట అని అని సేయండట. కంచి గరుడ సేవ ఇతని చేయు ప్రకృతి యుద్ధార్థిక ఎడనగు ఇట్టివాడు ఎవడుగును ఆయుధము పట్టడట అని చేయండట మాకెందులకి కంచి గరుడ సేవ. అయినను పరమాత్ముడకు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరమును అపేక్షించునా? అపేక్షించిన ఎడల సర్వవిధంబుల ఈ కృష్ణుని కపటోపాయం వల్ల మాకే ఉపకరించునుగాక.
కోరుకొని వచ్చును కదూ?
ఆ కోరుకుని వచ్చును కానీ నే చెప్పిన మాటలు తుట్టుతో వరకు వింటివి కాదు. ఇదిగో మరల చెప్పుచున్నాను, సావధానితల ఆకర్ణింపము. ఆయుధము ధరింప ఆయుధము ధరింపం అని ఖడ్గము దానక పట్ల ఊరగా సాయము సేయువాడా పెనుచన్నను కోరిన ఎగ్గులాడిన యోయిల యగ్గుదన్ నియమ తలుతు వచించితి కోరికోము నీకే ఏమి ఇష్టమో. కడమ ఈతని పాలగు పాండునందన. ఆ